అందరికీ నమస్తే అండి. నేను మీ హారిక. కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని మీతోటి షేర్ చేయబోతున్నాను. కిట్టయ్యకి వెన్నతో పాటు అటుకులంటే కూడా ప్రీతి. అందుకే నైవేద్యంగా వెన్నతో పాటు ఈ అటుకులు పెసరపప్పు పాయసాన్ని కూడా నైవేద్యంగా ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా బాండల్లో అరకప్పు పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మంచి కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్నాక వేరొక గిన్నెలోకి మార్చేసుకొని శుభ్రంగా కడిగేయాలి. ఇలా ఒకసారి నీళ్ళతోటి కడిగిన తర్వాత 2 కప్పులు నీళ్లు పోసుకొని ఈ పెసరపప్పుని 10 నుండి 15 నిమిషాలు నానపెట్టాలి. ఇది ఎంత ఎక్కువ నానితే అంత త్వరగా ఉడుకుతుంది. ఇంకొంచెం సేపు అయినా ఎక్కువసేపు నానపెట్టచ్చు. ఇది నానేలోపు బెల్లం కరిగించుకుందాం. ఒక గిన్నెలో సన్నగా తరిగిన 1 కప్పు బెల్లం, కొద్దిగా నీళ్లు పోసుకొని బెల్లం కరిగేదాకా ఉడికించుకోవాలి. నీళ్లు పోయడం వల్ల ఇది అడుగంటకుండా ఉంటుంది. అలాగే మనం చేస్తున్న ప్రసాదానికి ఈ బెల్లం పాకం అనేది వేడి వేడిగా పోయకూడదండి. అందువల్ల ముందుగానే మనం ఇలా బెల్లాన్ని కరిగించుకొని వడకట్టుకొని చల్లారి పెట్టుకుందాం. ఇలా వెంటనే కరిగిన వెంటనే వడకట్టేసుకోండి, లేదంటే ఈ పాకం అనేది కొంచెం థిక్ అవుతుంది. ఇప్పుడు కడాయిలో 1 స్పూన్ నెయ్యి వేసి 1 కప్పు అటుకుల్ని వేయించుకోవాలి. 1 కప్పు అటుకులకి అరకప్పు పెసరపప్పు సరిపోతుంది. లైట్గా మనం కలర్ మారుతుంది చూసారా, కమ్మటి వాసన వస్తుంది. ఏదైనా నెయ్యి వేసి వేయించుకున్నామంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా వేయించుకున్నాక వేరొక కప్పులోకి మార్చేసుకోండి. వేయించుకున్నాక అదే కడాయిలో ఉన్నా కూడాను ఇవి మాడిపోతుంటాయి. అందువల్ల వెంటనే వేరొక కప్పులోకి మార్చేసుకొని మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పును కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఈ ప్రసాదానికి 1 కప్పు అటుకులు, అరకప్పు పెసరపప్పు, 1 కప్పు బెల్లం తురుము సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక పావు కప్పు బెల్లాన్ని వేసుకోండి. నేను కొంచెం స్వీట్ తక్కువగానే తింటాను, అందువల్ల 1 కప్పు సరిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసేసి ఈ పెసరపప్పును ఉడికించుకుందాం. పెసరపప్పు ఉడికేలోపు పాలను కూడా మరిగించేసుకోవచ్చు. వేరొక సాస్ ప్యాన్లో 3 కప్పులు పాలు పోసుకొని మరిగించుకోవాలి. ఒక పొంగొచ్చేదాకా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా అన్నీ ఒకేసారి చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. పాలు మరిగేలోపు పెసరపప్పు కూడా ఉడికిపోయింది. కొంచెం పెసరపప్పు అనేది పలుకుగానే ఉండాలి, ఎందుకంటే మనం ప్రసాదంలో తినేటప్పుడు కూడా కొంచెం పంటికి పలుకు పలుకుగా తగులుతుంది. మరీ మెత్తగా ఉడికించుకోవద్దు. నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా పెసరపప్పుని కొంచెం పలుకుగా ఉన్నప్పుడు వేయించుకున్న అటుకులను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఎప్పుడైనా పాలు బెల్లంతో కలిపి చేసిన ప్రసాదాన్ని ఇరుగుళ్ళు రాకుండా ఉండాలంటే ఈ టిప్స్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలాగా మనం ఒకసారి కలుపుకున్నాక మనం మరిగించుకున్న పాలను కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా 2 నిమిషాలు అటుకులు కొంచెం మెత్తపడేదాకా ఉడికించుకోవాలి. అటుకులు చాలా త్వరగానే మెత్తపడిపోతాయండి. ఇలా 2 నిమిషాలు అటుకులు మెత్తపడేదాకా మనం ఉడికించుకున్నాక స్వీట్స్ అంటేనే మంచి ఫ్లేవర్ రావడం కోసం కొద్దిగా ఇలాచీ పొడి, 1 స్పూన్ దాకా ఇలాచీ పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి మనం కరిగించుకున్న బెల్లం పాకం వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలా చేశారంటే పాలనేవి ఇరుగుళ్ళు రాకుండా ఉంటుంది. ఇదే కాదండి, మనం బెల్లం పాయసం చేసుకున్నా కూడాను కరిగించుకున్న బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారాక స్టవ్ ఆఫ్ చేసి పాలల్లో కలిపామంటే ఇరుగుళ్ళు అనేవి అస్సలు రావు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. బెల్లము మనం పాలు వేసాం కాబట్టి అంత బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడ్డానికి ఇది పల్చగా ఉన్నా చల్లారాక గట్టి పడుతుంది. వేరొక ప్యాన్లో ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు నెయ్యి వేసి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసేసుకోండి. మంచి టేస్ట్ ఇస్తుందండి ఈ పాయసానికైతే. ఒకసారి ఇది దూరగా వేయించుకున్నాక కొన్ని జీడిపప్పు బాదం పలుకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇష్టం ఉంటే కొన్ని కిస్మిస్లు కూడా వేసేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం కొబ్బరి అనేది తక్కువ తింటారు, అందువల్లే లైట్గా వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొన్ని కొబ్బరి పలుకులు కూడా వేసేసుకొని ఈ విధంగా వేయించుకున్నాక మనం చేసుకున్న పాయసంలో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు కదిపేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులు పెసరపప్పుతో చేసిన పాయసం రెడీ అవుతుంది. మంచి స్మెల్ వస్తుందండి. మనం చేసింది నెయ్యితో, అందులోనూ జీడిపప్పు బాదం పలుకులు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బాదం పలుకులు మాత్రం మర్చిపోకుండా వేయండి, పంటికి బాగా తగులుతూ ఉంటాయి. మరి ఇలా చేసుకున్న ప్రసాదాన్ని శ్రీకృష్ణుని వారికి నైవేద్యంగా సమర్పించి మీరు తినండి, సంతోషంగా ఉండండి. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మనకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం గుర్తుంది కదా, మన ఛానల్ అయిన Haris world 24ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.